వాళ్ళు
వాళ్ళ చిన్న అమ్మ తెచ్చింది.
ఎవరు ఒకళ్ళు తెచ్చారా?
వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు మేము తెస్తామని
అన్నం వాసన వస్తుంది.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా ఎనిమిదిన్నర మధ్యలో అవుతా ఉంది.
తెచ్చింది సార్.
అయితే ఈరోజు ఇంకా దీనమ్మ రాబోతుంది కదా, అందుకని చెప్పేసి రేపు ఉదయం సెలబ్రేషన్ జరగబోతుంది. అయితే దానికి అంతకంటే ముందుగా ఇంకా దీవెన తరపున అలానే మా తరపున ఇంకా అంటే చుట్టాలు ఉంటారు కదా, అయితే బట్టలు పెట్టుకోవాలి. ఇంకా దీవెన తరపున ఏమో ఇంకా అత్త మామలకి, అలానే మహేంద్ర బాబు కూడా పెట్టాలి బట్టలు.
ఆహా, అవసరం లేదు మా ఇందరికి.
అంటే ఇంకా మా బాబాయ్కి మా చిన్నమ్మకి అయితే వాళ్ళ తరపున దీవెన వాళ్ళ డాడీ వాళ్ళు ఇంకా బట్టలు పెట్టాలన్నమాట. మన తరపునేమో ఈ అబ్బాయి కన్నా ఈ అబ్బాయి పెట్టాలా, ఈ అబ్బాయి కన్నా అలానే
వాళ్ళ డాడీ కన్నా వాళ్ళ మమ్మీకి పెట్టాలి.
వాళ్ళ కూడా పెట్టాలండి బట్టలు. ఇంకా ఇరువురు పెట్టుకుంటారు అన్నమాట, అంతేగా.
అంతే.
వియ్యంకులు మార్చుకుంటా ఉంటారు, అంతేనా?
వియ్యంకులు.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రేపు ఉదయం రాబోతున్నారు కాబట్టి మనం సెలబ్రేషన్ చేయాలి కాబట్టి సరుకులు ఇవన్నీ తెచ్చుకోవాలి కదా, అందుకని చెప్పేసి సరుకులు మొత్తం తీసుకొచ్చి ఇంకా పెట్టామన్నమాట. సరుకులు ఏం తీసుకొచ్చానో ప్రతి చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా బట్టల గురించి మాట్లాడుకుంటుంది ఇప్పుడు.
బట్టల గురించి.
రేపు ఉదయం ఎన్ని ఎన్నింటికి వస్తారు చిన్నమ్మ?
మధ్యాహ్నం అయితే
మధ్యాహ్నం అయిద్దా?
రెండు మూడు కావచ్చు.
మధ్యాహ్నం అయిద్ది. ఇగో ఈ అబ్బాయి తెలుసుగా, ఎన్ని గంటలకు వస్తారు అబ్బాయి?
నాకు తెలియదు, వాళ్ళకేం తెలుసు?
నీదేదా? ఆ దీని వాళ్ళ తమ్ముడు అంటే ఇట్లా ఇట్లా
రా బాబులు
నువ్వు మా పిల్లడు, నీకేం సిగ్గు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
నాకు సిగ్గు.
అంతా వీళ్ళు ముగ్గురు అండి, దీవెన దీవెన తర్వాత వాళ్ళ చెల్లెలు, చెల్లెల తర్వాత మీ ముగ్గురు కదా,
హాయ్ హాయ్
పడతా ఒకటి.
ఒకేలాగా ఉంటారు. ఇప్పుడు దాకా వాళ్ళు బాగా ఫుల్గా ఎంజాయ్ చేసిండు ఈ ఫోర్ డేస్. ఎరా మావాడు అన్ని ఇప్పించిండు తినేవన్నీ. రేపు మా బాగా బాగా చూసుకొని చెప్పు ఒంగోలు వాళ్ళకి. ఇంకా తర్వాత వచ్చేసి రేపు ఉదయం సెలబ్రేషన్ ఎలా జరుగుతుందని చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇది కార్యక్రమాన్ని ఏమంటారు మా, కాపురం రావడం అంటారా?
కాపురానికి వస్తా.
అదండి టైటిల్ అయితే. ఇంకా టైటిల్లో కూడా పెట్టాలి కదా. ఇంకా దేవునమ్మ మన అత్తారింటికి అయితే కాపురం రాబోతుందని చెప్పేసి టైటిల్ కూడా పెట్టేస్తాను. అయితే ఇంకా కాపురం వచ్చేటప్పుడు మన సెలబ్రేషన్కి అసలు ఏమేం చేయాలి అని ప్రతిదీ ఇంత మా చిన్నమ్మ చెప్పింది. ఏమేంటంటే రేపు ఉదయం బగారా రైసు, పలావు, అంటే పలావు బగారా రైస్ రెండు ఒకటేలే. ఇంకా పులావ్ చేయాలనుకుంటున్నాము. తర్వాత వచ్చేసి
కంట్లో పడింది ఇదిగో దోమ.
దోమ అదే చచ్చిపోయింది, నేనేం చేసిద్ది?
తీ తీ మంట పడుతుంది. చేస్తుంది
ఊతుండు
ఏడొచ్చి పడింది.
తిరు పోయిందిలే. అంతలా కళ్ళు దూరిందంటే అది చచ్చిపోయే ఉండేది ఎప్పుడు. పోయిందిలే మాయ్, అది ఇప్పుడు దాకా ఉండదు, ఎప్పుడో చచ్చిపోయి ఉండేది నీ గుడ్ల గొప్ప కళ్ళలో ఉంటే.
సచ్చినా బయటకు రావాలిగా.
వచ్చింది బయటికి రాలేదా?
వచ్చింది వచ్చింది
వచ్చింది, ఆడ పడింది.
వాడు చూడు మామూలు కాదు. సరేనండి, ఇంకా రేపు ఉదయం రాజీ ఐటమ్స్ ఏంటి రేపు ఉదయం చేసేది
ఇదండి మొత్తం తెచ్చిన సరుకులు. ఏం సరుకులే,
చూపిస్తా ఒకసారి. టేబుల్ మీద పెట్టుకో, టేబుల్ మీద
ఏ చట్నీ పునుగులు కూడా ఉన్నాయి.
చట్నీ పునుగులు. బాబాయ్ టిఫిన్ తీసుకొచ్చావా?
పునుగులు అంతే ఉన్నాయి మాయా.
పునుగులు చట్నీలు ఉన్నాయింది మరి. ఇక బామర్దను అలాని వాళ్ళ బావ ఇద్దరు పోయి తీసుకొచ్చారు.
మీరేం తెచ్చింది?
ఏందిరా మీ ఇద్దరేనా తీసుకొచ్చారు సరుకులు?
ఆ,
మరి చెప్పవేంది అంటే మీ ఇద్దరికైనా లేకపోతే మాకు కూడానే?
మీకు కూడా.
మాకు కూడానా? ఇయ్యనండి సరుకు, ఇయ్యనంటారా సరుకులు?
ఆ,
ఇయ్యే చాలు తీరా. రేపు ఎంతమంది రాబోతున్నారు
నాకు తెలుసా బాబు అవసరం
తెలీదా? మాకు తెలుసులే. ఎంత రాజీ, ఎంతమంది రాజీ?
పదిహేను మంది.
పదిహేను మందా? మన ఊరు వాళ్ళతో కలుపుకొని మొత్తం ఒక ముప్పై మంది సెలబ్రేషన్ జరగబోతుంది రేపు, అంతేనా?
సరేనండి, ఇంకా మొత్తం తెచ్చిన సరుకులు నూనె నూనె డబ్బా ఐదు కేజీలది,
కంపెనీ పేరు చెప్పు.
కంపెనీ శనగ నూనె
సూర్య గోల్డ్ అండి.
సూర్యగా. ఏం కొబ్బరి చిప్పలు వాడిది
ఏంది?
రుచి గోల్డ్. అయ్యా
కొబ్బరి చిప్పలు పలావ్లోకి, అల్లం.
సరే, నీకు అర్థమైతే తీసే. ఇంకా ఫుల్ కొమ్మకు వచ్చిందిగా. అంటే రేపు ఉదయం మనం చేయబోతున్నాం కదా పులావ్లోకి వాటిలోకి.
అవును అల్లం.
అవును, రేపు వంటలు నువ్వేనా చేతులు కార్యక్రమం జరిగిద్దా లేకపోతే
నేను, బుజ్జి, అత్తమ్మ.
అందరం కలిసి? ఓకే. తర్వాత చెక్క లవంగాలు, చెక్క ఒకటేనా?
చెక్కలు, చెక్క ఒకటే అది.
డాల్డాలు, ఓకే.
డాల్డా ప్యాకెట్లు, నవరత్నాల ప్యాకెట్లు.
నవరత్నాల,
ఇదేంటి కందిపప్పు సాంబార్లోకి.
కందిపప్పు, అవేనా?
సరే అండి,
ఇవి వచ్చేసి మా మహేందర్ గారికి టిఫిన్ అనుకుంటా వాళ్ళ బామ్మర్దికి. నీకేనా?
నేను తినేస్తా.
నాకు హాయ్.
ఈడ అచ్చం దీవెనలాగా సిగ్గుపడుతున్నా.
ఇద్దరు అక్క చెల్లెలు.
ఇద్దరు వాళ్ళ అక్కయ్య కూడా అంతే మొహం గడి చేయి పెట్టి ఆడ తిప్పుకునేది మేడకాయ. ఎంతైనా తోడబుట్టిన కదా ఉంటలే ఆ మాత్రం.
సరేనండి, ఇంకెంతవరకేనండి సరుకులు అయితే. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ అయితే కొత్తిమీర పుదీనా పలావ్లో అత్త తీసేస్తుంది.
మా సో చెప్పు. అవును, పూలే ఆడికి తగిలిచ్చావు, మా చిన్నమ్మ ఇచ్చిందా? ఆహా, ఓకేనండి. మా సుహాసిని కూడా చిట్టి పూలు తగిలిచ్చింది.
ఈ ఒకటే
ఆడ జుట్టు కనపడతలేదుగా చూడు. సుహాసిని కూడా చూపేదాన్ని అటు తిరుగుతుందో. గ్యార్లా తిను సుహాసిని కొంచెం
కొత్త పచ్చిమిరకాయలు కేకలు.
అవి తెచ్చి మర్చిపోయాను నేను పట్టించుకొచ్చి.
మంటమాయ్.
అత్త ఈ రేపు పొద్దున పలాలు వేయటానికి అయ్యింది.
ఆహా, తిన్నామని పట్టించుకొచ్చుకున్నా, మర్చిపోయా. ఏంది అలా దిగి బాగా
కొత్త పచ్చిమిరకాయలు ఓకే. ఎందుకు
అయ్యో బండి తాళం. దానికి ఒకటి నాకు ఒకటి.
ఏం కూర చేస్తాం చిన్నమ్మ?
టమాటా గుడ్డయ్యా.
టమాటా కర్రీయా? దాంట్లో తొందరగా కానీ మరి ఆకలి అవుతుంది.
టమాటా గుడ్లు అప్పుడే
తిను పో, అమ్మాయి పెట్టుకో,
తినకుండా పోయి
మొత్తం పచ్చిమిరపకాయలు తిందో.
తీసి పెట్టి జాగ్రత్త.
తీసేయి తిను పెట్టు.
రేపు దీవెనాలు కూడా చీర చీర తీసుకున్న పని లేదా రాజీ?
ఆహా, వాళ్ళే పెడతారు, వాళ్ళ అమ్మలు పెడతారు.
దీవెనాకా?
దీవెనాకి దీవెన వాళ్ళు ఏమో అత్తమ్మ కన్నా మాయ పెట్టాలి, మళ్ళీ అత్తమేమో దీవెన వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్న పెట్టాలి.
ఆహా అదేలే.
వాడు ఎటు పోయిండే? ఎంత దూరం పోయాడు?
ఎవరు చేస్తుల్లా?
ఏడి
వా పిల్లడు రాలా?
వాడు లేడుగా.
వాడు ఆడపోయిన మరి.
రా, టైం తొమ్మిదిన్నర దాటింది.
రాడంట, నాయనమ్మ కాడ కొనుక్కుంటాడంట.
ఉండమా మరాడా?
మళ్ళీ వాళ్ళ నాయనమ్మ కాడ ఉంటాడంట.
సుహాస్ ఇంకా నిద్ర రాలేదండి. నా కూతురు ఇంకా ఆ రూమ్ ఈ రూమ్ శుభ్రంగా కసు ఉడుతుంది చీపురు పట్టుకొని. సుహాసిని ఇంటికి వెళ్దాం పామా.
నా కొట్టు
ఇప్పుడే మా చిన్నమ్మ వాళ్ళు కూర వండితే
సమస్య పడుతుండ్రు, రానా అంటుండ, తేజ కాడ బొబ్బుంటాడంట.
ఏదంట, రానా పోదాం
బొబ్బుతు మరే ఎడ బొబ్బుతు దీని మీద చెప్పు.
రా, పొద్దుగుకిందిరా.
మరి బొబ్బుని అంటున్నావు, మళ్ళీ బోని అంటున్నావు. దొంగన వండేయమంటాడేమో.
వద్దు వద్దు ఊరుకో ఊరుకో, వద్దు ఊరుకో ఊరుకో, వదిలే వదిలే అని చేద్దాం అంటే పట్టండి.
అర్రా మర్రా ఉండు.
ఓకేనండి, ఇంకా రాజకుమారి అలానే మా చిన్నమ్మ కలిసి ఇద్దరు కూర చేశారు, టమాటా కూర. ఇంకా భోజనం చేసి వెళ్తాం. మరి పొద్దున వస్తాను చిన్నమ్మ. ఏది మిక్సీ తేవాలంటున్నావుగా?
రండి, మిక్సీ తీసుకొని రేపు పొద్దున్న రండి.
బట్టలు ఒకటే ఉన్నాయి, అవి ఉతుక్కొని
మిక్సీ అంట.
పెదలాడరా
రేపు ఉదయం పలావ్ చేయాలా? పలావ్
చికెన్ పలావ్
కొత్తిమీర కొత్తిమీర కాయ కూడా తెప్పి
తెచ్చి చెప్పాను.
పొద్దున నేను వస్తాలే. ఏడా ఉంది?
నువ్వు చికెన్కి పోయినప్పుడు అంత ఎద్దు లేకపోతే కూరని తెస్తానన్నాడు.
సరేలే. చికెన్ ఎన్ని కేజీలు?
అది
ఎందుకు పది ఆరు కేజీ
పదిహేను, వాళ్ళు పదిహేను మంది, మనం ఒక పదిహేను మంది ఏమైనా చేసుకుంటే ఆరు కేజీలు సరిపోయింది.
ఆరు కేజీలు.
సరే బయలుదేరదాం మరి. పరాజీ రేపు పొద్దునే వద్దాం.
పండి.
రాజీ రా మరి.
అమ్మమ్మ
అమ్మా వెళ్ళొస్తాం.
జాగ్రత్తగా వెళ్ళండి.
ఏలిగిని చూసినవా?
ఏడు ఎలుగు రాలేదుగా
ఏందంట ఏడు నుంచి రాను అంటుండు.
మరి. ఇంకా వంటలు నా కాడ బొబ్బు ఉంటాడు, బొబ్బు ఉంటాడు నా కాడ.
పోతావా? పో.
ఇందా మరి ముద్దు పెడతారా,
ముద్దండి పెట్టు,
సర్లే నేను పొద్దున వస్తాను మరి.
ముద్దు పెడతారా?
ఇంకా
ఈ పిన్సి పెట్టిద్ది అందరికి ముద్దులు.
రాండి పొద్దు. నువ్వు ముద్దు పెట్టు, ఆయన ఆట ఆడుతుందిగా
రేపు పొద్దున కలుద్దాం.
నిన్నే.
తద్దిద్దట్టు
రాజీ బయలుదేరదాం మరి.
బొలు బొలు దొంగ
ఇంకా
సరిపోయా, పొద్దున్న వస్తాంలే.
ముద్దు పెట్టున్నానా? రాము
ఇంకా రా, ఇంకా బాండి.
వద్దులే.
పొద్దునే రండి.
వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసి అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట.
మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గానే సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?